మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి హయత్ నగర్ దగ్గరలో పెద్దంబర్పేటలో సేల్కి వచ్చింది. 567 Sq.yds. ఇది సౌత్ వెస్ట్ కార్నర్ బిట్ అండి. మనకు విజయవాడ హైవే నుండి జస్ట్ ఒక 700 మీటర్స్ మాత్రమే వస్తుంది. ఇది వచ్చేసి corner bit plot. Two sides కూడా 30 ఫీట్ రోడ్స్ ఉంటాయి. ఇటు west side and south side కూడా. మీకు ఈ 567లో అయితే ఆఫ్ కూడా ఇస్తారండి, 280 అలా. లేదనుకుంటే ఫుల్ టోటల్ కూడా 567 తీసుకోవచ్చు. సరౌండెడ్ కూడా అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి. మంచి డెవలప్ అయిన ఏరియా. ఇది ప్రైస్ వచ్చేసి 52,000 పర్ స్క్వేర్ యార్డ్ అండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.